Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
సో, ముఖ్యంగా 'dhee show' అంటే హైపర్ ఆది గారి డైలాగ్స్ తీసుకోవాలి. సో, ఆయన డైలాగ్ ఎలా ఉంటదంటే ఒక బాడీ షేమింగ్ లేదా లేక డబుల్ మీనింగ్ డైలాగ్స్ ఇవే ఎక్కువగా వింటూ ఉంటున్నాము.
హ్మ్. హ్మ్.
అది మనకు అలవాటు చేస్తున్నారా? వాళ్ళు కావాలని షోస్‌లో ఇట్లా చేస్తున్నారంటారా? దేనికోసం వీళ్ళు చేస్తున్నారు?
నాకంత
డబుల్ మీనింగ్ డైలాగ్స్ తోటి. అండ్ ముఖ్యంగా బాడీ షేమింగ్ అండి.
I don't think నాకంత మెచ్యూరిటీ ఉంది దాని పట్ల.
<laughs>
బట్ I mean అంత అది వాళ్ళని జడ్జ్ చేసేంత లేదు. మేబీ వాళ్ళ జర్నీ వేరు. వాళ్ళ ఇది వేరు.
హ్మ్.
And I have heard comedy అంటేనే ఒక కామెడీ పండాలి అంటే ఏదో ఒకటి వ్యత్యాసంగా డబుల్ మీనింగ్ కాదు.
హ్మ్. డబుల్ మీనింగ్ డైలాగ్ రావాలి.
ఏదో ఒకటి సెటైర్ అయితే వెయ్యాలి.
ఆ!
బట్ కమింగ్ ఇప్పుడు మనం ఒక స్టేజ్ వదిలిపెట్టండి. మూవీ ఉంది. మూవీస్‌లో కూడా చాలా ముందుకెళ్ళిపోయాం మనం.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, ఆ హైపర్ ఆది గారినే ఒక్కరిని అనక్కర్లేదు అనుకుంటాను. ఇన్ పర్సన్ హైపర్ ఆది గారిని నేను బయట చూసిందైతే ఆయన అమ్మ, మీరు.
హ్మ్.
దీనికి తగ్గెప్పుడు మాట్లాడింది లేదు as a person.
వా! ఆ!
So, he have always been nice. నేను చూసినంత వరకు.
ఓకే. హ్మ్.
నేను నా ఎదురుగ్గా నేను జనాలు కానీ స్టేజ్‌కొచ్చాక they will also వాళ్ళకి కూడా ఇష్టం లేదేమో చెప్పలేం.
హ్మ్. హ్మ్.
బట్ కంటెంట్ ఇలా రాస్తేనే వెళ్తున్నప్పుడు రాయక తప్పదు కదా!
హ్మ్.
ఇప్పుడు నన్ను ఇప్పుడు ఈ కాంట్రోవర్సీ క్వెషన్ అడిగితేనే వెళ్ళాల్సి షో ముందుకెళ్తదనే స్టేజ్‌లో ఉన్నాం కదా! కాంట్రోవర్సీ అడగనిదే మేబీ ఈ షో ఎక్కువ జనాల్లోకి వెళ్ళదేమో.
హ్మ్.
అలా. Maybe that's the requirement present జనరేషన్‌లో.
అంతే అంటారు.
అలా అవ్వచ్చు. అండ్ ఇప్పుడు మనము నేనున్నాను. నేను మిమ్మల్ని ఈ క్వెషన్ నన్ను అడగకండి, ఇది ఎడిట్‌లో తీసేయండి అంటే అడగరు, ఎడిట్‌లో ఉంచరు.
అంతేగా. హ్మ్.
సేమ్ వే హైపర్ ఆది గారు ఏస్తుంటే తీసుకోలేని జనాలు ఉన్నారు అంటే అది తీసుకుంటుంటేనే ముందుకెళ్తున్నారు చాలా మంది మరి.
హ్మ్. అవును. ఎట్లా ఉందంటే తిట్టుకోవడం తిట్టుకుంటారు.
అంతే కదా!
కానీ అక్కడే కూర్చొని చూస్తూ ఉంటారు. మళ్ళీ మళ్ళీ రిపీటెడ్‌గా.
ఆ! చాలా మంది ఉన్నారు.
<chuckles> కరెక్ట్ అండి.
అలా. కాంట్రోవర్సీ పెర్ఫార్మ్ చేసే వాళ్ళలో లేదండి.
హ్మ్. హ్మ్.
చేస్తారు. ఏదో వచ్చిన కంటెంట్ చేస్తారు. రాసింది రాస్తారు, చేసింది చేస్తారు.
హ్మ్.
చూసే మనం దాన్ని వందల సార్లు చూడడము ఆపట్లేదు చూసేవాళ్ళు. అలాగని చెప్పి దాన్ని ఎంకరేజ్ చేయడం ఆపట్లేదు. దాన్ని ఎంకరేజ్ చేయడం ఆపాలి అంటే హైపర్ ఆది గారు టీమ్ లీడర్ చేసినప్పుడే జబర్దస్త్‌ని ఆఫెన్స్ చేసి ఉండాల్సింది అందరూ.
హ్మ్. హ్మ్. కరెక్ట్.
కాదు కదా!
అవును.
That was entertainment. ఎంటర్‌టైన్‌మెంట్‌లో వాళ్ళు ఏదో ఇస్తున్నారు. వాళ్ళు చేతనైంది చేస్తున్నారు. మనం చూస్తున్నాం.
అవునండి. ఇది ఎప్పటినుంచో వచ్చేదే. ఆయన ఎప్పుడు బాడీ షేమింగ్ చేయందే డైలాగ్ రాదు.
నేను మాట్లాడను బాడీ షేమింగ్ టాపిక్ అయితే.
అని అంటూనే ఉంటున్నారు. అది అలా జరుగుతూనే ఉంటుంది.
ఆ!
ఎవరు
అంతే. అప్పుడు ఎక్కడుంది తప్పు? వాళ్ళని పాయింట్ ఔట్ చేసే అర్హత మనకెందుకుంది?
ఆ!
మనం చూస్తున్నాం కదా!
అదొకటి మీరు చేసే స్టైల్‌లో డాన్స్ చూడాలనిపించింది.
అవును.
అండ్ అది చూడ్డానికి కూడా చక్కగా అనిపించేది డాన్స్.
హ్మ్.
కానీ ఇప్పుడేంటంటే ఎక్స్‌పోజింగ్ లేనిదే, లేదా కెమిస్ట్రీ లేనిదే అక్కడ వర్కౌట్ అవ్వట్లేదు డాన్స్.
హ్మ్. అవునవును.
సో, మీ యొక్క టైమ్‌లో ఇప్పుడు టైమ్‌లో డిఫరెన్స్ ఉంది చూసారా?
హ్మ్. అవును.
మీకేమనిపిస్తది? ఇది ఓకేనా? చాలా ఓవర్ చేస్తున్నారా?
<chuckles> అదే అండి.
How you feel that?
అన్ని టాపిక్స్‌కి అదే అనిపిస్తుంది. జనరేషన్ మారుతుందేమో మేబీ.
మనం కూడా ఫాలో అయిపోవాలంటారా?
మనం ఎందుకు ఫాలో అవ్వాలి? ఫాలో అవ్వాలనుకున్నోళ్ళు అవ్వచ్చు.
ఎవరి స్టైల్ వాళ్ళకుంటది గదా! ఆ!
అంతే.
రైట్.
సో, నేనైతే దాన్ని ఫాలో అవ్వలేదు.
హ్మ్.
లైక్ At the end of the day మనం ఇంటికొచ్చాక మనం ఏంటి యాక్చువల్‌గా ఒక సింపుల్ అమ్మాయి, సింపుల్ బ్రాహ్మిన్ ఫ్యామిలీ.
హ్మ్.
మనం మన మన సర్కిల్ మనం ఉండాలి.
ఓహ్! మీరు బ్రాహ్మిన్సా?
యాహ్! <chuckles> సో, మన జర్నీ అంటే వర్క్ వైస్ అందరూ ఎంకరేజింగే ఆల్వేస్.
ఓకే.
అది తప్పు అని కూడా నేను అనను. సో, జరుగుతుంది. చూస్తున్నాం. మన వీలైనంత మనకెంత ఓపిక ఉంది, మనం ఎంత స్టామినా ఉంది, అంత ఫార్ ఎక్స్‌టెంట్ మనం వెళ్ళలేకపోయినా కొన్ని పెర్ఫార్మన్స్‌ల దాకా చేయక తప్పదు. అంటే రఫ్ మాస్ డాన్స్ చేయాలి, చేసాము. అప్పట్లో మాస్ డాన్స్, కొంచెం హాట్ సాంగ్ కొంచెం వరకు వెళ్ళగలిగాం. ఇప్పుడు కొంచెం ఇవి ఇంక్రీజ్ అయింది. ఈ కల్చర్ ఎక్కువ ఇంక్రీజ్ అయింది.
ఆ కెమిస్ట్రీ లేనిది ఎవరు చూడట్లేదండి swetha గారు.
అవును. అవును.
రియల్లీ.
ఇప్పుడు వాళ్ళలో రియల్ కెమిస్ట్రీ కూడా ఫార్ములేట్ చేయాల్సొస్తుంది. అది ఆన్ స్క్రీన్ క్రియేట్ చేస్తున్నారా?
హ్మ్.
నిజంగా వాళ్ళలో కెమిస్ట్రీ బాండ్ ఫార్మ్ అయిపోతుందా కూడా మనం చెప్పలేం.
హ్మ్.
కొద్ది రోజుల తర్వాత మళ్ళీ బ్రేకప్ అయిపోవడమో, లేకపోతే లేదు అలా ఇలా అనడమో అలా జరుగుతూ ఉంటున్నాయి.
హ్మ్. రైట్. సో, ఇన్ని years of journey Dhee as a కంటెస్టెంట్‌గా, కొరియోగ్రాఫర్‌గా ట్రావెల్ చేసిన మీరు ఇప్పటికి ఎందుకు ఇక్కడే ఉండిపోయారు?
హ్మ్.
ఎందుకు మీరు ముందుకు రాలేకపోతున్నారు? వాట్స్ the reason అంటే ఏం చెప్తారు?
Maybe open to all the challenges ఉండకపోయిండొచ్చు. Same ఇలాగా.
హ్మ్.
I had this like నేను ఇక్కడే ఉండిపోయాను అనే దానికన్నా I had some other pattern.
అని ఆ!
నేను ఇప్పుడు మరి మిస్ ఆంధ్రప్రదేశ్ అయ్యాను.
ఓకే. రైట్. రైట్. రైట్.
సో, నా లైక్ I said మా గ్రూప్ డాన్సర్స్ ఎవ్వరిలో కంటెస్టెంట్ అవ్వలేని స్టేజ్‌లో, I mean అసలు మాకు తెలియని స్టేజ్‌లో నేను కంటెస్టెంట్ అయ్యాను. సో, అలా yeah!
అసలు ఇప్పుడు ఒక్క నిమిషం ఫర్ the Break. ఇక్కడ ఓకే. యాస్ ఎ యాక్టర్ అవ్వాలని మీరు అనుకున్నారు కాబట్టి ఓకే. యాస్ ఎ అంటే ఆంధ్ర మిస్ ఆంధ్రానా? విజయవాడ మిస్ ఆంధ్రప్రదేశ్ ఎళ్ళాలి.
మిస్ ఆంధ్రప్రదేశ్.
అటువైపుకు వెళ్ళాలని టర్న్ తీసుకున్నారు. ఎట్లా అది మళ్ళీ లైఫ్‌లో?
అది కూడా సేమ్ అనుకోకుండా మమ్మీ ట్రై చేశారు. అదేదో some she have read something on Instagram and she forwarded it me.
హ్మ్. హుహు.
And అది చదివిన తర్వాత అమ్మ I don't think ఇది మనకి వర్కౌట్ అవుతుంది అని.
హ్మ్.
మనం ఎంత అంటే సీ గ్లామర్ ఉండాలి. నాకు see I can talk about it. I have acne. Okay.
అయ్యా!
అలాగని అది నేను చాలా ఇష్టపడతాను. I am in my natural tone. I am very natural about it.
హ్మ్.
And like puberty hit అయిన తర్వాత ప్రతి అమ్మాయికి వచ్చేదే యాక్నే. ప్రతి అబ్బాయి కూడా ఏజ్‌లో వచ్చేదే యాక్నే. సో, దాన్ని మనం ఎంత అఫెండ్ చేసి వద్దు వీళ్ళు రాకూడదు, కాకూడదు అని అనుకున్నా మనం అది యాక్సెప్ట్ చేయాల్సిందే.
హ్మ్. హ్మ్. హ్మ్.
But I love myself as I am. నాకు నేను ఎలా ఉన్నా నాకు చాలా ఇష్టం.
అవును.
సో, నేను ఈ యాక్నే ఇలా ఉండి ఒక డాన్సర్‌గా, ఒక కంటెస్టెంట్‌గా ఇందులో హార్డ్ వర్క్ కావాలి. గ్రూప్ డాన్సర్ కదా! మనల్ని ఎవరు చూడరు అనే జర్నీ వేరమ్మా.
హ్మ్.
ఇటు బ్యూటీ పేజెంట్స్ అంటే బ్యూటీ స్టాండర్డ్స్ కదా! నన్ను యాక్సెప్ట్ చేయరేమో వద్దమ్మా అన్నా నేను.
హ్మ్.
బట్ మమ్మీ అనుకోని లేదు ఒకసారి I think you should give it a try అని అన్నారు మమ్మీ. సో, వెళ్ళాం అనుకోకుండా ఆడిషన్స్ జరిగాయి. ఒక 300 మెంబర్సో సమ్ యాక్చువల్‌గా 1100 మెంబర్స్ ఆడిషన్స్ జరిగాయంట.
ఓహ్!
1100 మెంబర్స్ అప్లికేషన్స్ వచ్చాయి.
హ్మ్.
దానిలోంచి ఫిల్టర్ చేస్తూ చేస్తూ 300స్‌కొచ్చింది. Then ఇంకొక సమ్ 90 అరౌండ్ మెంబర్స్ వచ్చారు. 90 మెంబర్స్ ఉండంగా నేను వెళ్ళాను ఆడిషన్‌కి. తర్వాత మళ్ళీ 40కొచ్చింది. 40 మెంబర్స్ ఆన్ స్టేజ్ ఫైనల్‌గా పెర్ఫార్మ్ వెళ్ళామనమాట.
ఓకే. హ్మ్.
సో, నేను అసలు నన్ను నేను ఆ 1100లోనే చూడలేదు.
హ్మ్.
I never imagined. But mummy నమ్మారు ఎందుకో తెలీదు. సరే let's try. అక్కడికెళ్ళాక నాకొకటి ఉండే అనమాట. వీళ్ళందరూ ఫ్రాంక్‌గా అందమైన అమ్మాయిలొస్తారు.
హ్మ్.
అందాలకు సంబంధించి బ్యూటీ హాస్ అదర్ స్టాండర్డ్స్ కాబట్టి వాళ్ళొస్తారు. I am very low to this stage. I think I will just give it a try. I will take my నేను ఫెయిల్ నాకు తెలుసు, నేను ఎళ్ళిపోతా అన్నట్టు నేను ఎళ్ళాను అక్కడికి.
<chuckles>
బట్ స్టేజ్ ఎక్కి నాకు తెలీదు నేను కూడా అంత బాగా చేస్తానని. ఇంత పాయింటెడ్ హీల్స్ తీసుకున్నా నేను.
హ్మ్.
పెన్సిల్ పాయింట్ నాది.
ఓకే.
సో, అవే దొరికింది నేను షాప్ చేసినప్పుడు బా అనిపించింది. I just tried, maybe I should give it a try అనిపించింది.
హ్మ్.
అది నేను ఫస్ట్ ర్యాంప్ వాక్ చేసిన తర్వాత, అప్పటిదాకా ర్యాంప్ చేయలేదు. ఫాస్ట్ ర్యాంప్ స్టైల్ మీద చేయలేదు. It was all dependent on మన టాలెంట్ చూసారు, మాట్లాడడం చూసారు, అవన్నీ జరిగినాయి రౌండ్స్.
హ్మ్.
అక్కడ ర్యాంప్‌కెళ్ళేసరికి I bought my sandals, heels కొన్నాను. కొంచెం ఏదో ప్రాక్టీస్ చేశాను. చేశాం. మొత్తం అక్కడ ఆ ఆడిటోరియంలో ఉన్న వాళ్ళందరూ భయంకరంగా అరిచారు. నా నంబర్ ఏ13 ఏదో ఉంది.
ఓహో! హ్మ్.
నా ముందు నా తర్వాత ఏం లేదు.
హ్మ్.
నేనొచ్చినప్పుడు ఫుల్‌గా అరిచేసారు.
హ్మ్.
అంటే నేను ఆహా! ఓకే. ఇది నాకేనా? ఓహో!
<laughs> ఆ!
అంటే అది ఉంటుంది కదా! ఆహా!
ఆ!
ఏంటోయ్! ఓహో! ఏంటోయ్! అని నేను ఇన్‌స్టంట్‌గా రియలైజ్ అయ్యాననమాట. ఒక 4, 5 స్టెప్స్ ఏసి ఓహో! మనకు కూడా ఎంకరేజ్ చేస్తున్నారా?
<chuckles>
ఓకే నాన్న, come out of the shell అని I went towards the end.
ఆ! మొత్తానికి కుమ్మేసారక్కడ.
అలా జరిగింది. లిటరల్‌గా నాకే అదొక బల్బ్, ఓహో!
<chuckles> ఆ!
నా గురించేనా?
<chuckles>
అంటే మనల్ని అంటారు కదా! నిన్నే మాస్టరు.
ఎంత బాగా ర్యాంప్ వాక్ చేసుంటారో అర్థం చేసుకోవచ్చు మరి.
I were like వాళ్ళు అరిస్తే నిన్నే మాస్టరు, నెక్స్ట్ వాళ్ళు ఎవరైనా వస్తున్నారా అని అనుకుంటున్నా.
<giggles>
<chuckles> నాకే పెద్ద ఫన్ ఎలిమెంట్ అది. సో, అనుకోకుండా మిస్ ఏపీ 2023 జర్నీ ఫైనలిస్ట్ అయ్యాను.
హ్మ్. వావ్! హ్మ్. హ్మ్. ఆబ్వియస్‌లీ మీ ఫేస్‌లో బాగా ఉట్టిపడేది మీ కళ్ళు.
ఓహ్!
చాలా బాగా ఎక్స్‌ప్రెస్ చేస్తున్నాయి మీ కళ్ళు. యాస్ ఎ డాన్సర్‌గా <chuckles> మేబీ అక్కడి నుంచే రావాలేమో ఎక్స్‌ప్రెషను.
ఓకే. మేబీ. కావచ్చు. అదే ప్లస్ అయింది ఆన్ స్టేజ్.
ఆహా! రైట్.
నాకు మిస్ ఏపీ జర్నీకి కూడా ప్లస్ అయిందదే.
హ్మ్.
రిథమ్ తెలుసు. మ్యూజిక్ ప్లే అవుతుంటే నడవడం తెలుసు. బీట్ తెలుసు కదా!
హ్మ్. హ్మ్.
నేనదొక్కటే నమ్మాను. మేబీ అదొక్కటే ప్లస్ అయింది.
హ్మ్. హుహు.
అండ్ వాక్చాతుర్యం అంటారా?
రైట్.
చిన్నప్పటి నుంచే మాట్లాడే క్యాలిబర్ ఉంది. బాగా మాట్లాడగలను అని.
అవును.
ఏదో ఇప్పుడు చెప్పి వద్దొద్దు నన్ను ఇప్పుడు యాంకర్‌ని చేసేసి <laughs> లేదు.
<laughs> రైట్. రైట్. ఈ పాయింట్‌కొస్తే మరి ఇప్పుడు వరకు డాన్సర్ యాస్ ఎ కొరియోగ్రాఫర్‌గా ఇప్పుడు మిస్ ఆంధ్ర.
నాకు చాలా ఆ!
మిస్ ఆంధ్ర తర్వాత అగైన్ ఓకే.
హ్మ్. మిస్ డీవా 2023. యాహ్!
2023 ఈ ఇయర్ గూడా ఏమైనా పోటీ చేస్తున్నారా 24లో?
యాహ్! 23లోనే మిస్ ఇండియాకి వెళ్ళడానికి కూడా ఆపర్చునిటీ వచ్చింది.
Okay.
But I were like అంటే ఇదే దాంట్లో అదేదో మరీ ఎక్కువ బలమైపోయింది నాకు ఈ ఇయర్‌లో 2023. I think కొంచెం దాన్ని నెక్స్ట్ ఇయర్‌కి ఆపుదాం.
గ్యాప్ తీసుకుందాం.
And I will have to learn few more techniques. ఇంకొంచెం ఏదైనా ఇప్పుడు ఒకటే పెర్ఫార్మ్ చేసి మళ్ళీ అక్కడికెళ్తే నాకే దాంట్లో తెలియకపోవచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే I am doing something new అనేది ఉండకపోవచ్చు. I have to learn something అనిపించింది.
హ్మ్. హ్మ్.
సో, I just ఆ టైంలో ఆపాను, వెళ్ళలేదు.
హ్మ్.
మేబీ ఈ ఇయర్ చెప్పలేం.
<laughs>
అది మర్చిపోతానని కూడా నాకు తెలీదు. గుర్తుండి ఆ టైంకి నేను I mean దాని పట్ల నాకు దారి ఉంది అంటే I will go.
ఫోకస్ చేస్తే గనక you will go.
Yeah!
Right. Then afterwards TV shows కొద్దిగా పక్కన పెడితే what about movies అండి?
ఆ! మూవీస్ కూడా చాలా సక్సెస్‌ఫుల్‌గా జరిగాయి.
హ్మ్.
యూనియన్‌లో ఎలాంటి పేరొచ్చింది అంటే
సో, ఎప్పుడు స్టార్ట్ చేసారు మూవీస్‌కి? అసలు ఎక్కడి నుంచి కాలొచ్చింది మీకు?
మూవీస్‌కి ఇన్ the beginning ఒక మాస్టర్ దగ్గర వర్క్ చేశాను. ఆ మాస్టర్ మాస్టర్ అవ్వకముందు we used to be colleagues.
హ్మ్. Okay.
So, colleagues అయిన తర్వాత ఆ ర్యాపో ఎప్పుడు ఉండేది. We were very nice friends. ఆ మాస్టర్ మాస్టర్ అయిన తర్వాత అనుకోకుండా ఒక సాంగ్ చేశాము. దానికి బాగా నేమొచ్చింది.
హ్మ్.
ఆ నేమొచ్చిన తర్వాత we worked for few కొన్ని సపోర్ట్ చేశాను.
హ్మ్.
చేసిన తర్వాత అందరి జర్నీస్ అన్ని వేస్ ఎప్పుడు కనెక్టివిటీ బావుండదు. సమ్‌టైమ్స్ మనం మెంటలీ సట్కాయించొచ్చు. సమ్‌టైమ్స్ ఏదన్నా అమ్మాయిల పర్సెప్షన్ ఒకలా ఉంటుంది. అబ్బాయిల పర్సెప్షన్ ఒకలా ఉంటుంది.
రైట్.
ఆ డిస్టర్బెన్సెస్ ఉంటాయి.
రైట్. హ్మ్. హ్మ్. హ్మ్.
అలా somehow we parted our ways కొంచెం అలా.
ఓకే.
అదయిపోయింది. స్టార్టింగ్‌లో అయితే అక్కడే వర్క్ చేస్తూ ఉన్నాను. అంటే 1, 2 సాంగ్స్ సపోర్టింగ్‌గా చేశాను. తర్వాత 'శేఖర్ మాస్టర్' 'ఢీ' తర్వాత 'శేఖర్ మాస్టర్' దగ్గర అసిస్టెంట్‌గా చేశాననమాట.
ఓకే. ఎన్ని ఇయర్స్ చేసుంటారు?
'మైండ్ బ్లాక్' సాంగ్ మహేష్ బాబు గారిది.
ఓహ్! ఓహ్! మహేష్ బాబు గారితో.
ఆ!
ఆ!
సో, సమ్ అలా స్పెషల్ నంబర్స్ ఏవో కొన్ని రిక్వైర్మెంట్స్ ఉండంగానే.
హ్మ్. రైట్. రైట్. హ్మ్. హ్మ్.
తర్వాత 'భోలా శంకర్' టైటిల్ సాంగ్ 'శేఖర్ మాస్టర్' దగ్గర వర్క్ చేశాను.
హ్మ్.
అండ్ then 'Jani master' దగ్గర వర్క్ చేశాను అసిస్టెంట్‌గానే.
హ్మ్.
కార్తికేయ గారి 90 ఎంఎల్ మూవీ. సో, తర్వాత గణేష్ మాస్టర్ దగ్గర సాంగ్, భాను మాస్టర్ దగ్గర ఒక సాంగ్ అలా.
హ్మ్. హ్మ్.
అయితే నేను అనుకున్నంత life as an assistant cherographer కూడా నాకు రాలేదు.
హ్మ్.
I imagine myself as ఒకటే మాస్టర్ దగ్గర like I have seen few assistant choreographers. So, అలా నాకు రాలేదు. ఎప్పుడో అడిషనల్ రిక్వైర్మెంట్ ఉంటే వెళ్ళాను నేను.
హ్మ్.
బట్ స్టిల్ అది కూడా నాకు ప్లస్సే అంతే.
ప్లస్ అయింది.
నేను అదే తీసుకుంటాను చెప్తున్నా కదా!
<chuckles>
సో, పక్క యాక్చువల్ ఫ్యాక్ట్ మాట్లాడాలి అంటే అంత కంటిన్యూయస్‌గా వర్క్ అయితే ఒకటే మాస్టర్ దగ్గర ఎప్పుడూ రాలేదు.
హ్మ్.
ఒక మాస్టర్ దగ్గర ఒకసారి వచ్చింది. దాని పేరు కొద్ది రోజులు ఉండింది. బావుంది మంచిగా. ఓహ్! swetha బా చేసావు. సెలబ్రిటీస్‌కి నేను తెలియడం. దాని ద్వారా నేను బయట ఏదైనా వర్క్స్ అడిగినప్పుడు అక్కడున్న టెక్నీషియన్స్ ఎవరో ఒకరు ఉంటారు.
హ్మ్.
swetha ఇలా నువ్వు మంచి కొరియోగ్రాఫర్ అమ్మా, మాకు సంగీత్ ఉంది చేస్తావా? నువ్వు మంచి కొరియోగ్రాఫర్ అమ్మా, మా పాపకి డాన్స్ నేర్పిస్తావా?
హ్మ్.
యూఎస్‌లో మా వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఒక కొరియోగ్రాఫర్‌ని చూస్తున్నారు.
హ్మ్.
వాళ్ళ క్లాస్ చెప్తావా? ఇలా నా సర్కిల్ నేను బిల్డ్ చేసుకుంటూ నా వర్క్ చేసుకుంటూ వెళ్ళాను.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.